Best education, best result. Viswasai educational society, Nellore, Tirupati. NEET, J E E advanced, J E E mains లో టాప్ ర్యాంక్స్ సాధించడం అంటే ఒక్క విశ్వసాయికి మాత్రమే సాధ్యం. విశ్వసాయి అంటే ఒక నమ్మకం, పిల్లల భవిష్యత్తు విశ్వసాయి బాధ్యత. విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అందరికీ నూతన సంవత్సర మరియు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
మరి ఈ సినిమా టాక్ ఏ విధంగా ఉంది, అభిమానులు ఏమంటున్నారు, అలాగే సినిమా చూసిన వాళ్ళు ఏమంటున్నారో రివ్యూలో చూద్దాం.
సినిమా బాగుంది, ఎక్కడ బోర్ అయితే ఏం కొట్టలేదు, బాగుంది.
ఎలా ఉంది చెప్పండి?
బాగుంది సినిమా, చాలా బాగుంది.
మొత్తంలో ఏం నచ్చింది మీకు బాగా?
బాలయ్య బాబు యాక్షన్ బాగా నచ్చింది, సినిమా బాగుంది, స్టోరీ కూడా బాగుంది.
స్టోరీ ఎలా ఉంది? బాబీ డియోల్ బాబీ డియోల్ బాబీ డియోల్ యాక్షన్ ఎలా ఉంది? విలన్ గారు
బాగుంది, బాగుంది. విలన్ క్యారెక్టర్ బాగుంది.
ఉండు ఉండు,
<laughs> జై బాలయ్య, అంతకుమించి ఏం చెప్పలేను.
ఒక్క నిమిషం, బాబు మాట్లాడతాను.
నాకు డౌట్, ఎందుకు ఎందుకు ఇది ఇది రియల్ స్టోరీయా ఫేక్ స్టోరీయా?
చెప్పండి, ఎట్లుంది సినిమా? ఎట్టుంది సినిమా? ఎట్టుంది?
బాగుంది,
సూపర్ ఉందా? బాలయ్య యాక్షన్, పాటలు ఎట్టున్నాయి?
బాగుంది, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి.
గేమ్ చేంజర్ కన్నా కూడా అదే బాగుంది.
చెప్పండి madam.
Game changer game changer movie కన్నా కూడా బాలయ్య బాబు మూవీ బాగుంది. గేమ్ చేంజర్ ఒక రకం, ఇది ఒక రకం. అది ఎలక్షన్ పర్పస్ ఎలా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలా స్ట్రిక్ట్గా ఒక డ్యూటీ చేస్తే ఎలా ఉంటుందో దానిలో చూపించారు. ఇక్కడ వచ్చేసి వేరే రకంగా పేదలకు ఎలా సహాయం చేయాలనేది చూపించారు. బాగున్నాయి, సినిమా బాగుంది.
బాగుంది, సూపర్. ఫ్యామిలీ అంతా వచ్చి సంక్రాంతికి చూడొచ్చు. ఫైట్స్ బాగున్నాయి.
ఫైట్స్ బాగున్నాయి.
ఆ బాలయ్య సూపర్, తగ్గేదే లేదన్నట్టు.
బాలయ్య స్టైల్
డైరెక్షన్ బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంది, బాలయ్య స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది. సాంగ్ అయితే ఒక్కటే ఉంది, అది కూడా ఎనర్జెటిక్ సాంగ్. క్లైమాక్స్ కొంచెం లాగ్ అనిపిస్తుంది, బట్ ఓవరాల్గా సినిమా అయితే okay, super.
super hit.
Game game changer కన్నా ఇదే బాగుంది.
సూపర్ ఉందన్న.
Madam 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 రండి.
బాగుందన్న.
అదిరిపోయింది బ్రో. క్లైమాక్స్ కొంచెం లైట్గా హైలే అనిపించింది. ఇంటర్వెల్ కానీ మ్యూజిక్ కానీ తమన్ అసలు ప్రతి సీను ప్రతి అసలు హైలైట్ బై అంతే. జై బాలయ్య అంతే. అసలు double double second inning start చేసాడు బాలయ్య అయితే, అర్థమైపోయింది. సాంగ్స్ దబిడి దిబిడే. సాంగ్ ఫస్ట్లో బాగాలేదు కానీ
ఏదన్నా అంటే బాలయ్య ట్రెండ్ ఉంటుంది కదా డైలాగ్స్ లో, ఇటువంటి ట్రెండ్ ఏమైనా ఉందా?
దీంట్లోనా ఏంలే డాకు daaku maharaj.
తెలుగు రాష్ట్రాల ప్రజలకు డాకు మహారాజు సంక్రాంతి శుభాకాంక్షలు. డాకు మహారాజు సినిమా చాలా అద్భుతంగా ఉంది.
బాలకృష్ణ గారు యాక్షను చాలా బాగా చేశాడు. డైరెక్టరు బాబీ గారు చాలా మంచి కథతో బాగా నీట్గా తీశాడు. కుటుంబ కథా చిత్రము ఇది. ఇటు ఆంధ్ర ప్రజలకు, అటు తెలుగు రాష్ట్రాల తెలంగాణ ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు daaku maharaaj సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి బాలకృష్ణ అభిమాని తరఫున హ్యాపీ న్యూ ఇయర్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సూపర్ డూపర్ హిట్ చేసినందుకు వాళ్ళకి రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాము. ఆ సంగీత మాస్టర్ గారు తమన్ గారికి చాలా అభినందనాలు. మా నిర్మాత నాగవంశి గారికి చాలా thanks. మంచి సినిమా, మంచి కథ ఇచ్చినందుకు తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా ఆనందంతో పండగ చేసుకుంటున్నారు సార్ ఈ సినిమా చూసుకొని. మీకు అందరికీ చాలా అభినందనాలు సార్.